ఓం శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం సాయి చరిత్రలో సాయి సకల దేవతా స్వరూపుడు. సాయి లీలలను చింతన చేస్తే భగవంతుని తత్వంపై మనకు అచంచలమైన భక్తి, శ్రద్ధ, విశ్వాసము కలుగుతాయి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్లు మానవుల అజ్ఞానము వలన అనేక కోరికలతో ఒక్కడే అయిన పరమాత్మకు వేర్వేరు నామరూపాలు కల్పించుకుని వేర్వేరు దేవతలను ఆరాధిస్తారు. కానీ పరమాత్మ అయిన తనకు జ్ఞానికి ఏ భేదము లేదని కూడా చెప్పారు. రుణము, శత్రుత్వము, హత్య వీటికి ఏనాటికైనా పరిహారము చెల్లించక తప్పదు. బుద్ధిమంతులైన వారు ఎన్నడూను కలిమిలేములకై కలత చెందరాదు. దేవతలంటే అనేక రూపాలు కాదు, అతీతమైన శక్తి సామర్థ్యాలే. ఇప్పటికీ బాబా భక్తులకు వారి వారి అర్హతల రీత్యా లీలా దర్శనం అనుగ్రహిస్తూనే ఉన్నారు. మనకు కావలసింది బాబాపై ఎనలేని శ్రద్ధ, విశ్వాసం మాత్రమే. ఈ సంసారమనే మాయలో నుంచి తరించాలంటే దైవ ప్రార్థన చేయటం తప్ప మరో మార్గము లేదు. దైవ స్మరణ మనం చేయలేకపోయినా చేసేవారిని చూసి వారి సూత్రాలు విన్నా సరే భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. ఈ మాయను తరించి పోగలుగుతారు. ఇతరుల గొప్పతనం గురించి, ఔన్నత్యం గురించి ఈర్ష్య పడని వారే నిత్యం ఆనందంగా ఉండగలరు. అందరికీ దేవుడే భర్త. అణువణువు నిండి ఉండి మన లోపల మన వెలుపల సంచరిస్తూ కూడా మనతో పలకడు, కనిపించడు. దానికై చింతించాలి కానీ ఏదో రోజున శాశ్వతముగా కనపడకుండా పోయే వారి కోసం ఎందుకీ యాతన, ఈ బంధాలు, మాయా బంధుత్వాలు, మాయా బాంధవ్యాలు? భగవంతుడు ఒక్కడే అనేది సత్యం. అందరికీ ఆయనే భర్త. సబ్కా మాలిక్ ఏక్ హై. ఇంతటి గొప్ప గొప్ప బోధనలు గుట్టు చప్పుడు కాకుండా చేయగలగడమే బాబా ప్రత్యేకత. నీ గురించి నాకును, నా గురించి నీకును విశ్వమునికి చెప్పవలసిన పని లేదు. నీ దృష్టిని నాయందే నిలిపి ఉంచుము, నా కటాక్షం నీయందే నిలిచియుండును. మన మనస్సును సాయి పాదములపై పెట్టి అర్పించుకున్న తర్వాత మనకే చింతన అవసరం లేదు. కాబట్టి బాబా పాదములను ఆశ్రయించండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి.